క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభాభివందనములు తెలియపరుస్తున్నాను. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈరోజు యేసుక్రీస్తు శిలువలో పలికినటువంటి నాలుగవ వాక్కును మనము ధ్యానిస్తున్నాము. మరి పరిశుద్ధ గ్రంథంలో వాక్య భాగము మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఐదవ వచనము నుండి నలభై ఏడవ వచనం వరకు. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతా చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. అక్కడ నిలిచిన్న వారిలో కొందరు మాట విని ఇతడు ఏలియాను పిలుస్తున్నాడు అనిరి. మహాపరిశుద్ధుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, ప్రభువా యేసుక్రీస్తు శిలువలో పలికినటువంటి నాలుగో మాటను నాయన మేము ధ్యానించబోతుండగా నీ ఆత్మ ఆలోచన చొప్పున ఆత్మ కార్యములు జరిగించుటకు మా మధ్యకు వచ్చి మాతో మాట్లాడి మమ్మల్ని నడిపించి ఈ యొక్క పలుకులోని పరమార్థాన్ని మాకు బయలుపరచమని బిడ్డలను నన్ను నీకు సమర్పించుకుంటూ ఈ మనవులన్నీ మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియబిడ్డలారా, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి? ఈ క్రీస్తు పలికేటువంటి మాట, క్రీస్తు ఎవరిని పిలుస్తున్నాడు నన్నెందుకు చేయి విడిచితివని? క్రీస్తు దేవుడు కాదా, ఎందుకు ఇట్లా పిలుస్తున్నాడు అని కూడా మనము కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. దేవుడే కదా, అయితే ఎందుకు బలహీనుడై శిలువ మీద మరి ఇటువంటి మాట ఈ వాక్కు వినబడుతూ ఉంది అని మనము అను చాలా దేవుడు బలహీనమైపోయినాడా అన్నట్టుగా అనుకుంటాం. కాబట్టి ప్రియబిడ్డలారా, యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయంలో చూసినట్లుగా మనము ఏడవ వచనము నుండి పదకొండు వచనాల వరకు చూస్తే అక్కడ యేసు ప్రభు మన కొరకు ఆ తండ్రి అయిన దేవుడు చెయ్యి ఎందుకు విడిచాడు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు చెయ్యి విడవకపోతే క్రీస్తు మన కొరకు మరణించలేడు. క్రీస్తు మన కొరకు మరణించాలంటే తండ్రి అయిన దేవుడు తప్పకుండా చేయి విడిచిపెట్టాలి, లేకుంటే యేసుక్రీస్తు మరణించలేడు. దేవుడే ఆయన మరణానికి చేయి విడవాల. కాబట్టి ఈ యేసుక్రీస్తు సృష్టించినటువంటి ఆత్మదేవుడు ఆ టైంలో క్రీస్తుని విడిచి వేరైపోయాడు. క్రీస్తులో నుండి ఆత్మదేవుడు తొలగిపోయినాడు. యేసుక్రీస్తులో పరిశుద్ధాత్మ ద్వారానే యేసు ప్రభు జన్మించినాడు. ఆత్మతోనే ఆయన ఎన్నో కార్యాలు చేశాడు. ఆత్మధైర్యంతోనే, ఆత్మశక్తితోనే దేవుని యొక్క ఆత్మ కలిగి ఆయన ఈ శ్రమలన్నీ అనుభవిస్తూ వచ్చినాడు. కానీ ఇప్పుడు సిలువలో ఈ ఆత్మదేవుడు క్రీస్తులో నుండి వేరుపరచబడి ఉన్నాడు. కాబట్టి ఆత్మ ఎప్పుడైతే అతని నుండి వేరు పడిపడిపోయిందో ఆయన మరణానికి అప్పగించేదానికి బలహీనుడైపోయినాడు. ఆత్మదేవుడు అతనిలో ఉంటే ఎవరు కూడా అతన్ని మరణం ఏమి చేయలేదు. ఆయన్ని మరణానికి అప్పగించబడాలంటే దేవుణ్ణి చెయ్యి విడవాలి. ఆత్మదేవుడు అతనిలో నుండి యేసు ప్రభువు నుంచి తొలగిపోయినాడు. కాబట్టి మనమందరము నశించిపోకుండా ఉండడానికి, మనకందరికీ నిత్య జీవం పొందాలంటే దేవుడు తన బిడ్డను చేయి తప్పకుండా విడవాలా. ఆ అవసరం ఉంది. ఆయన చేయి విడిచి మనల్ని రక్షించాల. తన బిడ్డను సైతము మన కొరకు లెక్క చేయకుండా మరి యేసుక్రీస్తును ఆయన విడిచిపెట్టినట్టుగా ఉంది. మన మీద ప్రేమ, మన మీద ప్రేమ, మనల్ని ప్రేమించడం వలన ఆ సమయంలో తన కుమారుని కూడా లెక్క చేయకుండా చెయ్యి విడిచిపెట్టిన అవసరము దేవునికి ఏర్పడింది. ప్రియబిడ్డలారా, కాబట్టి క్రీస్తు యొక్క మర మరణములో మనము ఈ గొప్ప రహస్యాన్ని మనము చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఆయన చెయ్యి విడిచకపోతే దేవుడు యేసయ్య మరణించడు. యేసయ్య మరణించకపోతే మనకు జీవం రాదు, నిత్య జీవం పొందుకోలేము. కాబట్టి ప్రియబిడ్డలారా, మరి ఇక్కడ యేసు ప్రభు ఆదిదేవుడు అపవాదిని పోరాడడానికి, జయించడానికి ఈ యొక్క త్రియేక పోరాటం, తండ్రి అయిన దేవుడు, ఆత్మ అయిన దేవుడు, క్రీస్తు అయిన దేవుడు, యేసు ప్రభు ముగ్గురు కలిసి ఆ అపవాదితో పోరాడడం అనేది జరుగుతూ ఉంది. ఈ పోరాటం వలన తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, యేసు ప్రభు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ పోరాడంలో ఏం జరుగుతున్నదంటే, మనకేమో రక్షణ వస్తున్నది, అపవాదికి ఓటమి వచ్చేస్తుంది, తండ్రి అయిన దేవునికి ఘనత.
ఈ పోరాటంలో మనకు లభించేది ఎవరికి ఏం లభిస్తున్నదంటే, మనకేమొస్తుంది? రక్షణ, అపవాదికి ఓటమి, దేవునికి ఘనత మహిమ దొరుకుతున్నది ప్రియబిడ్డ. కాబట్టి ఆది దంపతులు చేసిన తర్వాత ఆ యొక్క ఆజ్ఞ అతిక్రమం వలన పాపము చేసి శపించబడి మరణం సంభవించింది. కాబట్టి ఆ ఆది దంపతులను తోట నుండి వెలివేసినారు కదా. ఇప్పుడు ఈ అపవాదిని శాశ్వతంగా దాన్ని బంధించాలి. తర్వాత ఈ మానవులను విడుదల చేయాలి, విడిపించాలి. ఇది దేవుని యొక్క ప్రణాళిక. దేవుడు ఆనాడే ఆయన ప్రవచించినటువంటి ప్రవచనాలు. కాబట్టి ఇవన్నీ నెరవేరాలంటే ప్రియబిడ్డలారా, ఖచ్చితంగా పరిశుద్ధాత్ముడు కుమారుడైన యేసయ్యను విడవవలసి వచ్చింది. ఆయన నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని మాట చూస్తే, మరి ఈ మనిషిగా, ఒక మనిషిగా మానసికమైనటువంటి అనేకమైన శక్తులు, ఈ మానసిక శక్తులతో కూడినటువంటి అపజయము లేక ఆ యొక్క బాధ వనన్నిటితో కూడిన పెద్ద కేక వేసినట్లుగా ఉంది. ఇది మానవునికి సంబంధించినటువంటి ఒక అనుభవపూర్వకమైనటువంటి సమస్యగా ఉంది. ఒక మనిషిగా యేసు ప్రభు అనుభవిస్తున్నటువంటిది గొప్ప సమస్య, గొప్ప బాధ, గొప్ప నొప్పి, మానసికంగా ఎన్ని ఆలోచనలో. కాబట్టి ప్రియబిడ్డలారా, చాలామంది అనుకుంటుంటారు దేవుని కుమారుడని మరి ఇతనికి ఎన్ని ఎందుకు జరుగుతున్నాయి అని అనుకుంటారు. ఈయన దేవుని కుమారుడు కదా, మరి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి దేవుని కుమారునికి అని కూడా చిన్న భావంతో మాట్లాడతారు. మనం గమనించినట్లయితే ప్రభులారా, ప్రియ ప్రియబిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా శరీరాన్ని ధరించుకొని ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన వాక్యమును బట్టి మనము ఆయన నరుడు, మానవుడు, మనిషి. యేసుక్రీస్తు ఒక సంపూర్ణమైన మానవుడు, సంపూర్ణమైన మనిషి. మన మాదిరిగానే పుట్టాడు, మన మాదిరినే శరీరం ధరించుకొని రక్తమాంసములు కలిగి మన మాదిరిని ఆయనకు నొప్పి, బాధ, ఆకలి, దప్పిక, నిద్ర, అలసట అన్నీ ఉన్నాయి. మరి కొడతంటే ఆ గాయాలకు బాధ ఉండదా, నొప్పి ఉండదా? ప్రియబిడ్డలారా, మనం ఒకటి గమనించినట్లయితే యేసు ప్రభువు నిజమైనటువంటి మానవుడిగా ఈ రుజువులన్నీ మనం చూస్తున్నాం. ఎందుకంటే ఒక మానవుడిగా ఆయనకు ఆకలి ఉంది, అలసట ఉంది, దప్పిక ఉంది. నేను దాహం కొన్నానని అక్కడ సమరయ స్త్రీని అడిగాడు కదా. నేను అలసట చెందినాను, విశ్రాంతి తీసుకున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఆకలి కొని ఉన్నాను నేను అంజూరపు చెట్టు కాడికి వచ్చినాడు, ఆకలి కొని ఉన్నాను నేను అన్నాడు. కాబట్టి ఆయనకి మానవుడి మారిన ఆకలి అయింది, దప్పికయింది, నిద్ర వచ్చింది, నిద్రపోయాడు, అలసట వచ్చింది. ఒక సంపూర్ణమైన మానవుడిగా ఆయన ఈ లోకంలో ఉన్నాడు కాబట్టి, అయితే ఏ పాపము ఎరుగని మానవుడు. మానవుడు అన్నీ ఉన్నాయి కానీ పాపం మాత్రం, మానవులో ఉన్న పాపం మాత్రము యేసయ్యలో లేదు. కాబట్టి సర్వలోక పాపముల కొరకు ఈయన ఒక యజ్ఞం కావాలి కాబట్టి ఈ అందరి కోసం ఆయన ఒక శిలువ యాగం కావాలి కాబట్టి విడవబడుతున్నాడు. అవును ప్రియబిడ్డలారా, ఈయన దైవత్వాన్ని ఉపయోగించుకోలేదు. ఆయనలో దైవత్వము ఉపయోగించుకోలేదు. ఆయన దేవుని యొక్క శక్తి, ఆత్మశక్తి ఆయన అవేమి కూడా ఉపయోగించకుండా మానవుడిగానే భరిస్తూ మానవుడుగానే కేక వేస్తున్నాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, క్రీస్తు మన పాపముల కొరకు సంపూర్ణమైన మానవునిగా ఈ యొక్క బాధను భరిస్తున్నాడు. ప్రియబిడ్డ, సంపూర్ణమైన మానవునిగా దేవుడికి ఇట్లాంటి బాధలైతే లెక్కనా ఏమైతే దేవునికి ఎన్ని తగలవు కదా. దేవుని యొక్క శక్తికి ఎంత కొట్టినా ఎన్ని చేసినా ఆయన మహిమ గలవాడు. కానీ ఇప్పుడు యేసు ప్రభు మానవుడుగా ఉన్నాడు కాబట్టి ప్రతిదీ ఆయనకు గాయం అవుతున్నది, ప్రతిదీ బాధ పెడుతూ ఉంది, మనస్సు ఉంది ఆయనకు. ఆత్మదేవుడు వదిలిపెట్టేసేలాగా ఇంకా తట్టుకోలేక తన యొక్క ఎంతగానో ప్రేమించి తనలోనే ఉన్నటువంటి ఆ దేవుడు దూరం అయిపోయేలకల్లా కేకేస్తున్నాడు ప్రియబిడ్డ. ఆయన దైవత్వాన్ని ఏమి వాడుకోకుండా శిక్షంతా ఒక మానవుని వలె భరిస్తున్నాడు, అంతా భరించేశాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, మరి దేవునికి ఆయన తన బాధనంతా మొరపెట్టుకుంటూ కేక వేసినట్టుంది. మనము కష్టం ప్రభువా నా బాధ చూడు అని కేకలేసి చెప్పుకుంటుంటాం. దావీదు ఎన్నోసార్లు కేకలేసి ప్రార్థన చేస్తుంటాడు కదా, నా మొర ఆలకించు అని. ఎన్నో కీర్తనలు రాశాడు దావీదు కదా. బాధలో శ్రమల్లో ఉన్నప్పుడు ఆయన కేకలు వేస్తూ, అలాగంగా ప్రభు కూడా కేక వేసి మొరపెట్టుకున్నట్లు ఉంది ప్రియబిడ్డ. కాబట్టి ఈనాడు ప్రియబిడ్డలారా, ఆయన దేవునికి మొరపెట్టుకుంటున్నాడు సెలవులో కూడా. చాలామంది అన్యులు ఏం చేస్తారు? దేవునికి మొరపెట్టుకోరు కదా. మొరపెట్టుకోకుండా అనేక రకాలుగా ఆధారపడుతుంటారు.
కానీ యేసయ్య మాదిరిగా మనము కూడా శ్రమకాలంలో, కష్టకాలంలో దేవునికి మొరపెట్టాలి, దేవునికి కేక వేసి మనం ప్రార్థన చేయాలి, అడగాలి ప్రియ బిడ్డలారా. కాబట్టి మొరపెట్టడం అనేది మనకు ఒక శ్రేష్టమైనదిగా యేసయ్య ఎలా కేక వేశాడో అలా కేకలు వేస్తూ మనం దేవుని సన్నిధిలో మన బాధనంతా, నన్నెందుకు విడిచిపెట్టావు దేవా ప్రభువా అని మనం ప్రార్థన చేసి మొరపెట్టుకోవాలి యేసు ప్రభును చూసి. ఈ విధంగా మరి ఈ కేక ఈనాడు ప్రియబిడ్డలారా మన ఆచారాలు, మూఢనమ్మకాలు, అవిశ్వాసాలు, ఇటువంటి పాపంలో ఉన్న మనము మన హృదయాలనే బండలు బ్రద్దలు కొట్టుకొని కేకలు మనం వేస్తున్నామా? ఈనాడు చూస్తున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే ఎన్ని మూఢనమ్మకాలు, ఎన్ని ఆచారాలు, ఎంత అవిశ్వాసము, ఎంత అవిధేయత మన బిడ్డలలోనే. ఎవరిని చూస్తే కూడా కొన్ని గుండె పగలగొట్టుకొని కేకలు వేయాలా అనిపించేటువంటి పరిస్థితులు ఈనాడు ఉన్నాయి ప్రియబిడ్డలారా. ఎవరు పరిపూర్ణ విశ్వాసులు, ఎవరు బోధకులు, ఎవరు సేవకులు, ఏ ఎవరు సత్యమందు నడుస్తున్నారో అర్థం కాక ఈ ఆచారాలు, దేవుని మాటకి ఎవరు లోడ లోబడుతున్నారు? ఇంకా తలకు గోడ కట్టుకోవాలి. క్రైస్తవంగా ఉండి మనము నిజంగా దేవునికి మొరపెట్టుకుంటున్నామా, లేకుంటే మనమే ఎదురు తిరిగి తిరగబడిన బిడ్డలుగా మనమే వాద్యమాడుకుంటా కూర్చున్నాం. మన తరపున దేవుడు వాద్యమాడతాడు. అది అన్యాయమైన మనల్ని ఎంత నీచంగా నికృష్టంగా ఎవరు అవమానపరిచినా యేసయ్య ఎట్లా దేవునికి మొరపెట్టుకుంటున్నాడో చూడండి. అలా మొరపెట్టుకుంటే మన తరపున దేవుడే అన్నీ జరిగిస్తాడు ప్రియబిడ్డ. మనం ఏం చేస్తున్నాం? మన శక్తి, మాకు శక్తి లేదా, మాకు బలం లేదా, మాకు తెలివి లేదా అని మన పౌరుషాలుగా రోషాలుగా దేవునికి మొరపెట్టడం మానేసి, దేవుని దగ్గర కేకలు వేయడం మానేసి మనుషుల దగ్గర కేకలేస్తే ఏమొస్తుందండి? మనంతట మనం కేకలు వేసుకొని నా ప్రతాపము, నా జ్ఞానము, నా పలుకుబడి, నా గొప్పతనము ఇవన్నీ ఎందుకు? దేవునికి అప్పగించుకొని దేవునికి మొరపెట్టుకోండి. ఎటువంటి అవమానముగా మనల్ని ఎవరైనా కూడా మనల్ని అవమానపరుస్తున్నా కూడా మనం సహించవలసిందే, దేవునికి మొరపెట్టవలసిందే. కనుక నా ప్రియమైన బిడ్డలారా, నిజంగా మనము యేసుక్రీస్తు మాట వినేవారమైతే తప్పదు, ఆయన మార్గం ఏంటి? శత్రువులను సహితము ప్రేమించుము అన్నావట నిజమేనా? కాబట్టి ప్రియబిడ్డలారా, శత్రువులను కూడా ప్రేమించాలి. ఆయన మార్గం ఏంది? ప్రేమ, సహనము, శాంతం. కాబట్టి ప్రియబిడ్డ, ఇది మనం కనపరుచుకొని దేవునికి మొరపెట్టుకొని, ప్రభువా నీ మార్గమున నువ్వు కేకలేసినట్టు నేను కూడా కేకలేసి ఈనాటటువంటి ఈ పరిస్థితులు, ఈ కఠినమైన హృదయాలు బండలు బద్దలు కొట్టేటట్టుగా మనము కేకలు వేస్తున్నామా అని ఆలోచన చేయాలి ప్రియబిడ్డలారా. ఆనాడు యేసయ్య కేక వేసినప్పుడు బండలు సమాధులు పగిలి సమాధులో నుండి మనుషులు కేకలేస్తూ లేచారు. భక్తులు ఎంతోమంది లేచారు ప్రియబిడ్డ. కాబట్టి ఈనాడు మన యొక్క హృదయాలు, మనలో ఉన్నటువంటి ఈ కఠినమైన పరిస్థితులు, ఈ ఆచారాలు, ఈ మూఢనమ్మకాలు, ఈ అవిశ్వాసము, ఈ అవిధేయత మన మన హృదయాల పట్ల ఎటువంటి బండలుగా మారి దేవుని మాటకు వినకుండా ఉన్న పరిస్థితులను చూసి దేవునికి మన హృదయం పగలగొట్టి ప్రార్థించి కేకలు వేయాలి. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ హెచ్చరికలన్నీ కూడా మనం చింత కలిగి ఆలోచించాలి ప్రియబిడ్డ. ఆయనకు ఎంత హృదయ విదారకంగా జరుగుతున్నా కూడా ఆయన దేవునికి ఏలీ ఏలీ లామా సబక్తా. వాళ్ళేమనుకున్నారంట? ఈయన ఏలి అని పిలుస్తున్నాడు అనుకున్నారు ప్రియబిడ్డలారా. ఏలి ఏలియా ఆయన దేవుని చేత అభిషిక్తుడైన దైవజనుడు కదా. కాబట్టి ఏలి యొక్క ఆత్మను, ఆ దైవ ఆత్మను మరి నింపుకున్నటువంటి యోహాను ప్రభువుకు అందువల్లనే బాప్తిసం ఇచ్చినాడు. యేసుక్రీస్తుకు బాప్తిసం ఇచ్చేటువంటి యోగ్యత ఈ భూమి మీద ఎవరికి లేదు. కానీ ముందుగానే ఆత్మను కలిగినటువంటి యోహాను యేసు ప్రభుకు బాప్తిసము ఇవ్వాలంటే దైవత్వం పొందినటువంటి మానవుడుగా ఉండాలి ప్రియబిడ్డలారా. ఆ దైవత్వం పొందిన మానవుడే యోహాను.
కాబట్టి దేవుని చేత అభిషేకించబడినాడు బాప్తీసం ఇచ్చి యోహాను. కాబట్టి యేసుక్రీస్తుకు బాప్తీసం ఇవ్వగలిగినాడు ప్రియబిడ్డలారా. కాబట్టి ఈ క్రీస్తు విషయంలో మరి సంపూర్ణంగా ఇవన్నీ కూడా దైవశక్తి వల్లనే జరుగుతూ ఉంది. దేవు యేసు ప్రభుకు బాప్తీసం ఇవ్వాలన్నా, యోహాను ఏలియా ఆత్మతో పుట్టాలన్నా, ఇవన్నీ కూడా దేవుని యొక్క శక్తి, దైవశక్తితో ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు శిలువ మీద కూడా జరుగుతున్నది కూడా దేవుని యొక్క శక్తి ప్రకారం. దేవుడు ఆయన విడవమంటే విడవాల్సిందే, మరణం ఆయన అప్పగించాలి, మరణింప చేయాలి. ఇదంతా దైవ నిర్ణయం. కాబట్టి ప్రియబిడ్డలారా, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. కాబట్టి దేవుడు పరిశుద్ధాత్మను తాను ఏర్పడినటువంటి ఈ యొక్క శిష్య బృందము, తన చేత స్వస్థత పొందిన వాళ్ళు, తన వెంబడి వచ్చిన శిష్యులు, మరి ఇక్కడ సర్వ పర పరలోకములున్న సైన్యము, దూతలు, ఈ భూమిలో ఉన్న వారందరూ కూడా చేయి విడిచిపెట్టినట్టుగా దానికి తోడ దేవుడు కూడా నా చేయి విడిచిపెట్టేశాడే. అటువంటి పరిస్థితి ఆయన దుఃఖములు ఆలోచించి ఆలోచిస్తుంటాడు. ఏంది నన్ను ఒంటరిగా, నా శిష్యులు వాళ్ళు కూడా పెరికి వారే నన్ను విడిచిపోయినారు, నా చేత ఎంతమంది వేల వేల మంది స్వస్థతలు పొందారు, వారు ఎంతో నేను వారికి బోధించిన, నా బోధ విన్న వాళ్ళు, నా చేత స్వస్థత పొందిన వాళ్ళు నా దగ్గర ఒక్కరు రాళ్ళు విడిచి పరిగెత్తారు. పోనీ పరలోక దూతలు ఎవరన్నా నా దగ్గరకు ఉన్నారంటే వాళ్ళు లేరు. పరలోకంలో పరలోకంలో ఉన్న దూతలు కానీ అందరూ ఆయనను మానవులు కానీ తన చేత మేలులు పొందిన వారు కానీ అందరూ విడిచిపెట్టేశారు. చివరికి తనలో ఉన్న పరిశుద్ధాత్మ కూడా విడిచిపోతే దేవుడు తట్టుకోలేకపోయాడు. యేసయ్య తట్టుకోలేక నన్నెందుకు చేయి విడిచి, అందరు విడిచిపెట్టేసినారు, నా శిష్యులు విడిచిపెట్టారు, నా చేత స్వస్థతలు పొందినవారు విడిచిపెట్టినారు, నా బంధువులు లేరు, నా రక్త సంబంధికులు లేరు, అందరూ విడిచిపెట్టినారు. ఎవరు లేకపోయినా నువ్వు తోడుగా నాలో ఉన్నావులే అనుకుంటే నువ్వు కూడా విడిచిపెట్టినావా నా దేవా. పరిశుద్ధాత్మ దేవ విడిచిపెట్టినప్పుడు దేవుడు ప్రభు ఈ మాటలు ఈ కేకలు వేస్తున్నాడు ప్రియబిడ్డలారా. అయితే ఎందుకు దేవుడు మరి విడిచిపెట్టినాడు? ఎందుకంటే వాక్యములలో చెప్పబడినట్టుగా ఆయన తృణీకరించబడాలి, విడవబడాలి, విసర్జించబడాలి. యెషయా గ్రంథంలో చెప్పినట్లుగా తృణీకరించబడిన వాడాయను, సొగసైనా లేదు, స్వరూపమే లేదు, ఆయన తృణీకరించబడినాడు అందరి చేత. ఈ వాక్యము ప్రవచనములు జరగాలట్లా. ఆయన తృణీకర అందరు కూడా విడిచిపెట్టేవాడుగా, ఒంటరిగా, అనాథగా విడవబడాలని వాక్యం ఉంది కాబట్టి ఇది ఇలా జరిగింది, అందరూ విడిచిపోయినారు. కాబట్టి ప్రియబిడ్డలారా, దేవునితో దేవుడు తండ్రి యొక్క దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్యను చేయి విడిస్తే ఆ దాని ద్వారా మానవులందరికీ దేవునితో సమాధానం దొరుకుతుంది. మనమందరికీ సమాధానం కలగాలని, మానవునికి విమోచన జరగాలంటే యేసయ్య మరణం నుండి జీవంలోనికి వెళ్ళుటకు మనకు బాట కావాలంటే ఆయన ముందు మరణించి తీరాలి. మనల్ని అందరినీ జీవంలోనికి నడిపించడానికి మార్గం ఏర్పడాలి బిడ్డలారా. ఆయన మరణము గుండా పోవాలి, జీవాన్ని మనకు తీసుకురావాలి. కాబట్టి దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు కాబట్టి తన యొక్క అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించి మన కొరకు మరణించడానికి అప్పగిస్తున్నాడు ప్రియబిడ్డ. కాబట్టి ఈ సర్వలోకంలో ఈ రాజ్య సువార్త సర్వలోకానికి ప్రకటించబడాలి. ఇవన్నీ గొప్ప కార్యాలన్నీ సెలవులో జరిగినటివన్నీ తృణీకరింపబడాలి, సర్వలోకం ఆయన తుదించాలి. కాబట్టి దేవుని యొక్క మహిమ ఈ భూమి అంతా కూడా వినబడాలి, కనబడాలి. కాబట్టి దేవుడు ఆయన క్రీస్తు, దేవుని ఆలయమైనటువంటి క్రీస్తు పడగొట్టబడాలి, మూడో దినము తిరిగి లేవాలి. కాబట్టి ఆయన మరణిస్తేనే కదా సమాధి చేసేది. సమాధి చేసిన తర్వాత మూడో దినం లేవాలంటే ముందు మరణించాలి. మరణించాలంటే దేవుడు చేయి విడవాలి, లేకుంటే మరణించలేడు ఆయన. ఆయన మరణించకపోతే వేటి జరగటని జరగాల ప్రవచనం ప్రకారంగా. కాబట్టి ప్రియబిడ్డలారా, దేవుడు నన్నెందుకు చేయి విడితివి అంటే యేసు ప్రభు స్త్రీ మీద అశక్తుడుగా ఉండుటయే అందులోని పరమార్థం ప్రియబిడ్డలారా. ఈయన చేయి ఇచ్చినట్లుగా ఇక్కడ చూస్తే కారణం ఏమిటంటే ఆయన మరణించే పాపికి రక్షణ. ఆయన మరణిస్తే పాపికి రక్షణ దొరుకుతుంది, లేకపోతే పాపికి రక్షణ లేదు. తర్వాత ఆయన మరణిస్తేనే వాక్యాలన్నీ నెరవేరుతాయి. కాబట్టి ఆ వాక్యాలన్నీ నెరవేరాలంటే దేవుడు ఆయన చేయిని విడవాలి. ఆయన చేయి విడిస్తేనే ఆయన మరణిస్తాడు. కాబట్టి విశ్వసించే ప్రతివాడు నశింపక నిత్య జీవాన్ని పొందుకోవాలంటే యేసు ప్రభు ఆ శిలువలో ఎత్తబడాలి, మరణించాలి. అప్పుడే మనకు ఇవన్నీ జరిగితేనే, ప్రభు చెయ్యి విడిస్తేనే, ఆయన నిస్సహాయకుడుగా ఉంటేనే ఆ సమయంలో దేవుడే కాదు ఈ లోకంలో కూడా యేసును చేయి విడిచినట్టు తెలుస్తున్నది ప్రియబిడ్డలారా.
దేవుడు విడిచిపెట్టాడు, లోకమంతా చేయి విడిచిపెట్టేసింది. అలా జరిగితేనే మనకు ప్రతి ఒక్కరికి రక్షణ, జీవం, విడుదల ఎన్ని జరగడానికి దేవుడు చేయి విడిచినాడు ప్రియబిడ్డలారా. కాబట్టి ప్రియబిడ్డలారా, మొదటి ఆదాములో విషయంలో మనము పోగొట్టుకున్నది ఈ రెండవ ఆదామైన యేసుక్రీస్తు. దేవుడు మనకిచ్చిన వరమైన యేసు ప్రభువు మనకిచ్చినట్టు వరం. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ ప్రభావం మనం గుర్తించాలి. ఇది జరగాలంటే దేవుడు యేసు ప్రభు శిలువ మీద చేయి విడవాలి, చేయి విడిచి మరుగు కావాలి. ఇది జరగాలంటే యేసు మరణించాలి. నరకోటికి రక్షణ జరగాలంటే యేసు మరణించాలి, లేకపోతే ఈ సర్వమానవాళికి రక్షణ లేదు. కాబట్టి ఆదాము చేసిన పాప పరిహారము కావాలంటే రెండవ ఆదామైన యేసుక్రీస్తు బలిగా మరణించి తీరాలి. ఇది దైవ నిర్ణయం ప్రియబిడ్డ. ఈ కారణం చేతనే దేవుడు యేసును శిలువపై విడిచినట్లుగా మనకు తెలియజేయబడుచున్నది. కాబట్టి ఈ విధంగా మనము పాప ఫలమును విమోచించుటకు దేవుడు యేసుక్రీస్తును చేయి విడిచినాడు ప్రియబిడ్డ. కాబట్టి దేవుని కుమారుడై దైవ మహత్యం గల క్రియలు చేసి శక్తిమంతుడై ప్రభు కేవలము పాప నరుల చేత దోషిగా ఎంచబడి మరణ శిక్షలో నిస్సహాయ స్థితిలో శిలువ మీద ఈ మాట పలికినాడు ప్రియబిడ్డ. కాబట్టి ప్రియబిడ్డలారా, యేసు ప్రభు ఆది సంభూతుడు, దైవ సంభూతుడు. కాబట్టి వాగ్దానము నెరవేరాలి. ఆదాంలో ఆ రోజు చేసినటువంటి వాగ్దానం నెరవేరాలి, దేవుని ఉద్దేశం నెరవేరాలి. యేసు ప్రభు దైవత్వం కోల్పోవాలి, దోషిగా ఎంచబడాలి. కాబట్టి యేసుక్రీస్తు మనము పూర్తిగా చూసినట్లయితే ఆయన తానను తాను పంపిన తండ్రి యొక్క కార్యాన్ని నెరవేర్చడానికి దేవుని చిత్తానికి అప్పగించుకొని తన యొక్క శరీరమందు సమస్తము జరగడానికి అప్పగించుకున్నాడు. దేవుడు చేయి విడవకపోతే భూమికి ఆకాశానికి ఆయన మధ్యన వ్రేలాడాలి కదా, అసహాయకుడి. కాబట్టి ప్రియబిడ్డలారా, పైన పరలోకానికి కింద భూమికి మధ్య ఆయన వ్రేలాడి నిస్సహాయ స్థితిని బట్టి మనము ఆయన మనలను దేవునికి మానవునికి సంధి చేయుటకు ఆయన తిరిగి పునరుత్థానుడై లేచి మనందరికీ నిత్య జీవం ఇవ్వడానికి తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసయ్యను చేయి విడిచాడు. కాబట్టి ఆ శాంతమూర్తిని మనము ఆయన ఎంత పరలోకములో విడవబడి, భూమి మీద అందరి చేత విడవబడి, చివరికి ఆత్మదేవుడు కూడా, తండ్రి అయిన దేవుడు కూడా విడిచివేసినప్పుడు ఆయన అన్నీ స్మరణకు తెచ్చుకొని కేకలు వేశాడు. కానీ తండ్రి అయిన దేవుడు బాధను భరించి మనల్ని ప్రేమించి మన కోసం తన కుమారుని లెక్క చేయకుండా విడిచిపెట్టి మరణానికి అప్పగించాడు. మళ్ళా మూడవ రోజు ఆయనను తిరిగి లేపి జీవమును మనందరికీ పంచిపెట్టడానికి దేవుడు యేసయ్య చెయ్యిని విడిచిపెట్టాడు. ఆత్మదేవుడు అతని నుండి వేరైపోయాడు. అందుకే దేవుడు తట్టుకోలేక తండ్రి వియోగం, తండ్రితో దూరం ఎప్పుడు కాలేదైనా ఆయన భరించలేక కేక వేశాడు. కానీ అది తండ్రి చిత్తమే అని తెలుసు కాబట్టి అది భరించి సహించి ఆయన తిరిగి మూడవ రాడు లేచి మనకందరికీ నిత్య జీవమునకు పాత్రులుగా చేసినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడైన తండ్రి, కృపగల దేవ, నాయన ఇదిగో ఈ సెలవులో పలికినటువంటి నాయన ఈ నాలుగో మాటను ప్రభా, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని ఎంతో నిస్సహాయ స్థితిలో లోకములో ఉన్న మనుషులు నీ యొక్క కృపకు పాత్రలుగా చేసుకోమని, అలా ప్రార్థించే బిడ్డలుగా, కేకలేసి మొరపెట్టే బిడ్డలుగా మమ్మల్ని నిలబెట్టుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.